జ్ఞాపకార్థకం మాసం లక్ష్మి 2009 ఆగస్టు 19న చనిపోయింది. తల్లి రుణం తీసుకోవడానికి నేను మాసం లక్ష్మి వెల్ఫేర్ అనే సంస్థను ఏర్పాటు చేసి నేను కార్యాలయం ఏర్పాటు చేశాను. గత 12 సంవత్సరాల నుంచి బోత్ ప్రజలకు మరియు బోత్ మండలాలు కాకుండా ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు మా వంతు సేవ అందిస్తున్నాం. ఎక్కడ రక్తం అవసరం ఉన్నా, ఉద్యోగం అవసరం ఉన్నా, ఏదైనా విద్యా సమాచారమైనా ఒక సొసైటీ ద్వారా మేము వాళ్ళకి అందజేస్తున్నాము. భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని మేము తెలియజేస్తున్నాము.
బండ్లు వస్తున్నాయా? స్టార్ట్.
అనిల్ మాసం గారు వారి యొక్క తల్లి జ్ఞాపకార్థం ఈరోజు చలివేంద్రాన్ని బోత్ మండల కేంద్రంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే బోత్ మండల కేంద్రంకి పరిసర గ్రామాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు చాలా మంది వస్తూ పోతుంటారు. కాబట్టి ఈ ఎండాకాలంలో తాగడానికి నీళ్ళు దొరకడం చాలా కష్టంగా అవుతుంది రోజు రోజుకు. కాబట్టి వారికి తాగునీటి సౌకర్యాన్ని కల్పించాలన్న ఉద్దేశంతో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినటువంటి మా మాసం వెల్ఫేర్ అధ్యక్షులైనటువంటి మా అనిల్ మాసం గారికి మా మహిళా సంఘాల తరఫున వారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి అరుదుగా ఇటువంటి వ్యక్తులు ఈ సామాజిక కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. మరి ఆ అనిల్ మాసం ఇప్పటి నుంచి కాదు, గత 10-12 సంవత్సరాల నుంచి చాలా సామాజిక కార్యక్రమాలు మరి చేసినందుకు వారికి ఎన్జిఓలు కానీ ప్రభుత్వ సంస్థలు కానీ వారి యొక్క సేవలను గుర్తించి గతంలో వారికి చాలా రకాల అవార్డులు కూడా ప్రదానం చేయడం జరిగింది. మరి వారికి ఈ ఆలోచన రావడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలా మంది వందలో ఏ ఒక్కరిద్దరు మంది మాత్రమే ఇటువంటి సామాజిక సేవ చేయాలనే దృక్పథం ఉన్న వాళ్ళు కొందరు ఉంటారు. అందులో అనిల్ మాసం ఒక్కరు అని గుర్తు చేస్తున్నారు. మరి భగవంతుడు రాబోయే రోజులలో మరింత సామాజిక సేవా కార్యక్రమాలు చేయడానికి భగవంతుడు వారికి మనోధైర్యాన్ని మరి ఆర్థికంగా సామాజికంగా వారికి తోడ్పాటు అందించాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నాను.
ఒక మాట.